Shri గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో వశీకరణ యంత్రం గురించి తెలియజేస్తున్నాను. ఈ యంత్రం ద్వారా మీరు ఎవరు ప్రేమనైతే మీరు పొందాలని అనుకుంటున్నారో వాళ్ళు స్త్రీ కానీ, అదేవిధంగా మీ భార్య కానీ, మీ భర్త కానీ, అదేవిధంగా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీకు అనుకూలంగా ఉండాలి, నేను చెప్పిన మాట వినాలి. ఒకవేళ మీరు మీ మధ్య ప్రేమ సమస్యలు వచ్చి మీరు దూరం అయ్యి ఉంటే మీ భార్య కానీ మీ భర్త కానీ మీరు ప్రేమిస్తున్న స్త్రీ కానీ మీకు దూరంగా ఉండి మీతో మాట్లాడకుండా ఉంటే, వాళ్ళు మీ దగ్గరకు రాకుండా ఉంటే మళ్ళీ మీరు వాళ్ళని ఏ విధంగా కలవాలి, వాళ్ళతో మేము ఏ విధంగా కలిసి మళ్ళీ మాట్లాడాలి, మళ్ళీ మేము మునుపటి వలె కలిసిమెలిసి ఏ విధంగా ఉండాలి అని ఆలోచన చేస్తున్న వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున నేను చెప్పి ఈ యంత్రాన్ని మీరు తయారు చేసి నిదర్శనం అనేది చూసుకోండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే భార్యాభర్తల మధ్య మీకు సమస్య వచ్చింది, భార్యాభర్తల మధ్య మీకు సమస్య వచ్చి తెలిసి కానీ తెలియక కానీ మీరు విడిపోయి ఉంటే, మళ్ళీ విడిపోయి ఉండి మీ భార్య కానీ మీ భర్త కానీ మీకు దూరం అయి ఉంటే మీరు వాళ్ళని కలవాలని మీరు అనుకుంటున్నారు, వాళ్ళు మీకు ఫోన్ చేయటం లేదు, మీ దగ్గరకు రావటం లేదు. అటువంటి సమయంలో వాళ్ళతో మళ్ళీ మీరు ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలి అని ఎంతోమంది ఆలోచన చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మీరు ఈరోజు నేను చెప్పే యంత్రాన్ని మీరు తయారు చేసి వాళ్ళు ఏ దిక్కునైతే ఉన్నారో ఈ యంత్రాన్ని మీరు ఫోల్డ్ చేసి దానిలో పెట్టి దీపారాధన చేసి ఆ దీపాన్ని వాళ్ళు ఏ దిక్కునైతే ఉన్నారో ఆ దిక్కుకు మీరు పెట్టినట్లయితే మీకు 11 రోజుల్లో వాళ్ళు మీకు వశమవటం అనేది జరిగింది. వాళ్ళు మీకు దగ్గర రావటం అనేది జరిగింది అన్నమాట. కరెక్ట్గా 11 రోజుల్లో మీరు వాళ్ళు మీకు దగ్గర అవుతారు, వాళ్ళు మీకు వశమవుతారు. అయితే ఈ యంత్రం అనేది ఏ విధంగా తయారు చేయాలి అనే దాని గురించి మీకు నేను తెలియజేస్తాను. అయితే యంత్రం మనకి ఎటు చూసినా మనకి 4, ఒక పక్క యంత్రం అనేది ఒక పక్క 3 రావాలి, ఒక పక్క 4 రావాలి. ఆ యంత్రం ఏ విధంగా తయారు చేయాలనే దాని గురించి మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే యంత్రం అనేది ఈ విధంగా ఉండిద్ది. మనకు ఒక పక్క 4 రావాలి, ఒక పక్క 3 రావాలన్నమాట. ఈ విధంగా యంత్రం అనేది మనకి ఒక పక్క 4, ఒక పక్క 3 అనేది రావాలి. అయితే దీనిలో శక్తివంతమైన నెంబర్లను మనం రాయవలసి ఉంటుంది. అయితే మనం ఈ నెంబర్ ఏ నెంబర్ రాసినా ముందుగా మనం చిన్న అక్షరాల నుండి పెద్ద అక్షరాలతో మనం మొదలు పెట్టవలసి ఉంటుంది. అయితే దీనిలో 1 రాయండి, దీనిలో 1 రాయండి.
ఒకటి రాసిన తర్వాత మళ్ళీ ఇక్కడ 4 రాయండి, 6 రాయండి, మళ్ళీ ఇక్కడ 4 రాయండి, ఇక్కడ 7 రాయండి, 9 రాయండి, 9 రాయండి, 11 రాయండి, ఇక్కడ 12 రాయండి, ఇక్కడ 10 రాయండి, ఇక్కడ 13 రాయండి, రాసి ఇక్కడ 15 రాయండి. ఈ విధంగా చిన్న అక్షరాల నుండి పెద్ద అక్షరాల దాకా మీరు రాయవలసి ఉంటుంది. 1-2 సార్లు ఈ యంత్రం అనేది చూసుకోండి. ఒక కాగితం పైన పెన్నుతో రాయాలన్నమాట. పెన్ను పైన ఈ యంత్రాన్ని మీరు రాయవలసి ఉంటుంది. రాసిన తర్వాత దీన్ని మీరు ఎంతవరకు కట్ చేయండి. రాసిన తర్వాత దీన్ని మీరు ఎంతవరకు కట్ చేయండి. కట్ చేసి దీన్ని ఫోల్డ్ చేయండి. మీరు దీన్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మీరు బాగా చిన్నగా దీపారాధన చేసే ఒత్తి ఏ విధంగా అయితే ఉండిద్దో అదే విధంగా దీన్ని మీరు బాగా చిన్నగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఒక మట్టి ప్రమిది తీసుకోండి. మట్టి ప్రమిది తీసుకొని ఆ మట్టి ప్రమిదిలో మీరు ఆవు నెయ్యి పోయండి. ఆ మట్టి ప్రమిదిలో మీరు ఆవు నెయ్యి పోసిన తర్వాత దీన్ని మీరు దానిలో ముంచండి. బాగా వేసిన తర్వాత మీరు దాన్ని తీసి ఒత్తిలాగా పెట్టండి. ఒత్తిలాగా పెట్టి దాన్ని మీరు ఆ స్త్రీ ఏ దిక్కునైతే ఉందో, ఆ పురుషుడు ఏ దిక్కునైతే ఉన్నారో ఆ దిక్కుకు మీరు ఈ యంత్రాన్ని మీరు ఆ దిక్కుకు మీరు ఆ దీపం పెట్టి వెలిగించండి. వెలిగించి ఆ స్త్రీ కానీ పురుషులు కానీ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలని మీరు అనుకుంటున్నారో వాళ్ళు ఏ వైపునైతే ఉన్నారో, 1-2 సార్లు క్లారిటీగా అండి, వాళ్ళు ఏ వైపునైతే ఉన్నారో ఆ వైపుకు మీరు ఆ దీపం అనేది ఉంచాలన్నమాట. ఈ విధంగా మీరు 11 రోజులు చేయాలి. ఈ విధంగా మీరు 11 రోజులు ఆగకుండా చేయాలి. మీరు డైలీ డైలీ ఒక యంత్రాన్ని తయారు చేయండి. తయారు చేసి మీరు డైలీ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దానిలో దీన్ని ఫోల్డ్ చేసి ఒక దూదిలాగా పెట్టి దీపారాధన చేయండి. పక్క ఆ స్త్రీ ఏ దిక్కునైతే ఉందో ఆ దిక్కున పెట్టండి. ఈ విధంగా మీరు ఆపకుండా మీరు 11 రోజులు చేయండి. వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీకు వాళ్ళు వశం అవటం అనేది జరిగింది. మీ పైన వాళ్ళకి ప్రేమ అనేది ఏర్పడి మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని వాళ్ళు ఎంత మొండివారైనా సరే, మీ దగ్గరకు రాకుండా ఉన్న వాళ్ళు కూడా మీ దగ్గరకు రావాలని, మీతో మాట్లాడాలని వాళ్ళకి అనిపించింది అన్నమాట. ఈ యంత్ర ప్రభావం వల్ల ఈ ప్రయోగం అనేది మీరు చేసి చూసి నిదర్శనం అనేది చూసుకోండి. అయినా సరే ఇటువంటి ప్రయోగాలను చేసేటప్పుడు మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి చేయబాకండి. ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.